హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు mister Sai Krishna YouTube channel. Guntur Kaaram ఇప్పుడే మూవీకి అయితే వెళ్ళొచ్చాను. కారంలో ఘాట్ ఉందా లేదా అనేది ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకు తెలిసిపోతుంది. సో పర్టికులర్గా ఈ వీడియోని సో పర్టికులర్గా అందరికీ అర్థమయ్యేటట్టు నీట్గా రివ్యూ ఇవ్వడానికి ట్రై చేస్తాను. నాదొక చిన్న రిక్వెస్ట్, మీరు సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ ఇచ్చారనుకోండి, ఇలాంటి రివ్యూస్ మరి ఎన్నో ఇస్తాను. ఓకేనా friends, let's get into the video. చాలా మందిని చూశాను నేను, యూట్యూబ్లో కానివ్వచ్చు, ట్విట్టర్లో కానివ్వచ్చు, ఇన్స్టాగ్రామ్లో కానివ్వచ్చు, పర్టికులర్గా టార్గెట్ చేసి నెగిటివ్ రివ్యూస్ అయితే ఇస్తున్నారు. అసలు నాకు అర్థం కావట్లేదు, నెగిటివ్ రివ్యూస్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? నేనైతే మూవీ చూసా. మూవీ చూస్తున్నంతసేపు నా ఎక్స్పీరియన్స్ అయితే an average first half followed by the decent second half. First half చాలా నార్మల్గా ఉంది, బట్ సెకండ్ హాఫ్ వెళ్ళేసరికి మాత్రం కొంచెం రేజ్ అయ్యి క్లైమాక్స్లో కరెక్ట్గా ప్లేస్ చేసి ఫైనల్గా బొమ్మ అయితే నీట్గా ఎండ్ చేశారు. చాలామంది అడుగుతూ ఉంటారు, మాకు వింటేజ్ maheshbabu కావాలి, మంచి హుషారుగా ఉన్న maheshbabu గారు కావాలి, ఆయన ఎనర్జీ కావాలి, అది కావాలి ఇది కావాలంటారు. అవన్నీ చూపిస్తే మళ్ళా మాకు నచ్చలేదు, క్రింజ్లా ఉంది, ఆ యాక్టింగ్ ఏంటి, ఆ మిగతా కో యాక్టర్స్ యాక్టింగ్ ఏంటి, ఎందుకు ట్రోల్ చేస్తున్నారు బ్రో, నాకు అర్థం కావట్లేదు. ఒక సీన్ చెప్తాను మీకు, ఒక సీన్ చెప్తా. మిర్చి యాడ్ ఉంటుంది కదా, మిర్చి యాడ్ ఫైట్ సీన్ ఉంటుంది ఒకటి, మీరు ట్రైలర్లో కూడా చూడొచ్చు. ఆ ఫైట్కి మిర్చి యాడ్లో సెంటర్లో ఆయన నించొని ఒరిజినల్ మిర్చీస్ వేసుకొని ఫైట్ చేస్తుంటే అక్కడ ఉండే ఆ యొక్క దుమ్ముకి తుమ్ములు వచ్చేసి కళ్ళు మండిపోయి విపరీతమైన పెయిన్ వచ్చేది, విపరీతమైన పెయిన్, హెడేక్ కానీ అయినా సరే అవి ఆపుకొని ఆ యొక్క కంట్రోల్ చేసుకొని యాక్టింగ్ చేశారు. అది maheshbabu గారి డెడికేషన్ అంటే. పర్టికులర్గా నెగిటివ్ చేసి ట్రోల్ చేయడం వల్ల మీకు వచ్చేదేంటో నాకు అర్థం కావట్లేదు. బట్ సినిమా మాత్రం ఎక్స్ట్రాడినరీ అని చెప్పను, కానీ పండక్కి హిట్ కొట్టారని చెప్పొచ్చు. maheshbabu గారు నిజంగా ఈ ఎనర్జీని ఈ రేంజ్లో చూపిస్తారని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా నాకైతే మూవీ చాలా నచ్చింది. కుటుంబం సమేతంగా సినిమాకి వెళ్ళి ఎంజాయ్ చేసే అన్ని సీన్స్. అండ్ ఇంకోటి చెప్పడం మర్చిపోయా, మెయిన్ కుర్చీ మడతపెట్టి సాంగ్లో ఆయన డ్యాన్స్ వేశారు బ్రో, నెక్స్ట్ లెవెల్ అసలు. చాలామంది అంటుంటారు maheshbabu గారికి డ్యాన్స్ రాదు, ఆయన కొంచెం రోబోటిక్గా వేస్తారు అది ఇది అని. ఎవడ్రా చెప్పింది నీకు? ఒకసారి సాంగ్ చూడు, థియేటర్లో డ్యాన్స్ చూడు, ఆయనతో పాటు నువ్వు డ్యాన్స్ వేస్తావు. అది maheshbabu గారి రేంజ్ అంటే. అండ్ ఇంకోటి ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మహేష్ అన్న, నా రిక్వెస్ట్ ఒక్కటే, దయచేసి తమన్ బ్రోని పెట్టుకోవద్దు. ఎందుకంటే నీకు సరిపడా బీజిఎం ఆయన ఇవ్వట్లేదు. మేము చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటాం. సో నీకు సరిపడా బీజిఎం ఆయన ఇవ్వకపోయేసరికి చాలా డిసప్పాయింట్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే నీ కట్అవుట్కి సూట్ అయ్యే బీజిఎం లేకపోతే ఇంకెందుకు చెప్పండి మూవీలో. సో అది గైస్, నా రివ్యూ వచ్చేసి three point zero out of five అనమాట. త్రీ పాయింట్ జీరో అని ఎందుకన్నానంటే, ఇప్పుడు యునానిమస్ టాక్ వస్తే నా దృష్టిలో త్రీ పాయింట్ ఫైవ్ ఇస్తాను. నేను హనుమాన్ రివ్యూ ఇచ్చాను, కావాలంటే చూడండి. లేదు హిట్ టాక్ వస్తుంది అనుకోండి, త్రీ పాయింట్ జీరో ఇస్తాను. సో నా రివ్యూ అయితే త్రీ పాయింట్ జీరో గైస్. మీరైతే మూవీ చూడొచ్చు, ఎంజాయ్ చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye guys, love you all.